శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ముఖ్యంగా కుంభరాశి వారికి సంబంధించిన వారి యొక్క ముఖ్యమైన జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మరి కుంభరాశి వారికి ఈరోజు అనగా ఫిబ్రవరి 7 శనివారం కుంభరాశి వారికి ఒక ప్రత్యేకమైన రోజు. రోజంతా మీ మనసులో ఒకే ఆలోచన తిరుగుతూ ఉంటుంది. ఇది అవుతుంది, కాదు, కాదునా అని సందేహాలు కూడా ఉన్నాయి. ఇన్ని రోజులు ప్రయత్నిస్తున్నా పని ఈ రోజైనా సెట్ అవుతుందా అని ఆలోచనలు ఉన్నాయి. కానీ రాత్రి గడియారం 8 దాటిన తర్వాత మీ జీవితంలో ఒక కీలక మలుపు తిరగబోతుంది. మీ జీవితం మీరు చాలా సీరియస్గా తీసుకున్న ఒక పని చివరి క్షణంలో మీ వైపు తిరుగుతుంది. అది ఏ పని, ఆ విజయం వల్ల మీకు ఏం లాభం, ఏమిటి, ఇది భవిష్యత్తుని ఎలా మార్చుతుంది, ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ఎందుకంటే చివరిలో చెప్పే విషయం మీకు చాలా కీలకం అవుతుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ముందుకు వెళితే, కుంభరాశి వారి అంటే ఆలోచనల్లో ముందుండే వ్యక్తులు. మీరు చేసే ప్రతి పనికి ఒక ప్లాన్ ఉంటుంది, ఒక లాజిక్ ఉంటుంది. అయితే మీరు ఎక్కువగా ఒక సమస్య ఉంది అంటే అది మీరు ఎక్కువగా దాచుకుంటూ ఉంటారు. బయటకు చూపించరు, కానీ లోపల మాత్రం టెన్షన్ పడతారు. ఇంకా ఒక ముఖ్యమైన విషయం, మీరు మొదలుపెట్టిన పని ఎంత కష్టమైనా కూడా మధ్యలో వదిలేసే వ్యక్తులైతే కాదు. అలాంటి కుంభరాశి వారికి ఈరోజు పట్టుదలతో ఫలితం దక్కబోతుంది. ముఖ్యంగా ఇటీవల కాలంలో కుంభరాశి వారి జీవితంలో ఒక ముఖ్యమైన పని పెండింగ్లో ఉంది. అంటే ఒక అప్లికేషన్ కావచ్చు, ఒక ఇంటర్వ్యూ కావచ్చు, ఒక డీల్ కావచ్చు, ఒక పేమెంట్ కావచ్చు, అలాగే కుటుంబ నిర్ణయం కావచ్చు. ఏదో ఒకటి ఇంకా క్లియర్ కాలేదు అనే భావన మీ యొక్క పరిస్థితిలో ఉంటుంది. మరి మీరు ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఫలితం మాత్రం చివరి క్షణంలో మరి పూర్తిగా ఆగిపోయినట్టు అనిపించింది. అయితే ఈరోజు రాత్రి తర్వాత ఆ పరిస్థితి పూర్తిగా కూడా మారబోతుంది. ముఖ్యంగా రాత్రి 8 తర్వాత వచ్చే విజయం మీరు సాధించే ముఖ్యమైన పని ఏది అంటే గనుక, కుంభరాశి వారికి వచ్చే విజయం సాధారణమైనది కాదు. ఇది మీ భవిష్యత్తు దిశను మార్చేసే పని. ఇది మీ యొక్క పరిస్థితులను బట్టి ఉంటుంది.
ఇది మీరు ఎదురు చూస్తున్న ఒక కాల్, మెసేజ్ లేదా మెయిల్ లేదా అప్రూవల్, ఇవి రాత్రి 8 తర్వాత రావచ్చు. ఇంటర్వ్యూ ఇచ్చిన వాళ్లకు లేదా ట్రాన్స్ఫర్ లేదా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ఈ సమయం చాలా కీలకం. ఒక మాటలో చెప్పాలంటే నీ పేరు ఫైనల్ లిస్ట్లో ఉంది అనే ఫీలింగ్ కూడా వస్తుంది. మరికొందరికి చాలా రోజులుగా మరి ఆగిపోయిన డీల్ ఈరోజు మీకు రావాల్సిన డబ్బు ఈరోజు కన్ఫర్మ్ అవుతుంది. కొంతమందికి ఒక ఫోన్ కాల్ ద్వారా సెట్ అయింది అనే మాట కూడా వినిపిస్తుంది. ఇది మీకు మానసికంగా చాలా రిలీఫ్నైతే ఇస్తుంది. మరి కొంతమంది కుంభరాశి వారు ముఖ్యంగా కీలకంగా నిర్ణయం తీసుకోవాలా వద్దా అని చాలా రోజులుగా ఆలోచిస్తున్నారు. ఈరోజు రాత్రి 8 తర్వాత ఒక స్పష్టత కూడా వస్తుంది. మీకు మీరే చెప్పుకుంటారు ఇదే సరైన నిర్ణయం అని. ఆ నిర్ణయం మీకు మేలు చేస్తుంది. మరి ఈ విజయం రావడానికి కారణం ఎవరు అంటే, ఈ విజయం రావడానికి మీ కష్టము అలాగే ఓర్పు రెండూ కూడా కలిసికట్టుగా పనిచేశాయని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు కష్టపడకపోయినా మీకు ఈ ఫలితం వచ్చేది కాదు. అలాగే మీరు ఓర్పుగా ఆలోచించక తొందరపడి టెన్షన్ పడి ఉన్న అవకాశాన్ని కూడా పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడేది. మరి అలాంటిది కూడా ఈరోజు మారిందనే చెప్పవచ్చు. మరి అలాంటి పరిస్థితులు కూడా ఈరోజు పూర్తిగా మార్పు కలిగించాయి. అయితే దీనితో పాటు ఇంకో అంశం కూడా ఉంది. మీకు తెలియకుండానే ఒక వ్యక్తి మీకోసం ఒక మంచి మాట చెప్పాడు, లేదా మీ ప్రయత్నాన్ని సరైన చోటకి తీసుకెళ్ళాడు. మరి ఇది ముఖ్యంగా ఒక సీనియర్ కానీ, ఒక స్నేహితుడు కావచ్చు, ఒక పెద్ద వ్యక్తి కూడా కావచ్చు, లేదా పరిస్థితులే మీకు అనుకూలంగా మారడం కూడా జరిగింది. ఇది గమనించని సహాయం ఈరోజు మీకు ఊహించని విధంగా అది ఫలితంగా కూడా మారబోతుంది. అయితే మరి ఇలా జరగడానికి ప్రత్యేకంగా గ్రహస్థితి కూడా చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇప్పుడు ముఖ్యమైన విషయం, ఈరోజు గ్రహస్థితి ఎలా సహకరిస్తుందంటే, శనివారం కావడం వల్ల శని ప్రభావం బలంగా ఉంటుంది. అంటే శని కష్టం తర్వాత ఫలితం. కుంభరాశిపై శని ప్రభావం ఈరోజు పాజిటివ్గా పనిచేస్తుంది. మరి ఆలస్యమైన న్యాయం జరుగుతుంది అనే విధంగా ఈరోజు ఫలితం ఇస్తాడు. అలాగే చంద్రుడి స్థితి మానసిక స్పష్టతను కూడా ఇస్తాడని చెప్పవచ్చు. అందుకే రాత్రి సమయంలో మీకు గందరగోళం కూడా కాకుండా స్పష్టమైనటువంటి ఫలితం అయితే కనిపిస్తుంది. ఈ గ్రహస్థితి చెబుతుంది ఒకటే, ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు అంటే ఎప్పుడు మీకు ఈ పని అవ్వదు అన్నట్లుగా చెప్తుంది. కాబట్టి మీకు ఈరోజు ఊహించని విధంగా కొన్ని పరిస్థితులు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే దీనివల్ల కలిగే లాభాలు ఏంటి అంటే కనుక మరి స్థిరత్వం, ఆత్మవిశ్వాసం పెరగడం, కుటుంబంలో గౌరవం, మీపై ఉన్న ఒత్తిడి తగ్గడం, భవిష్యత్తుపై నమ్మకం పెరగడం, ఇలా మీ జీవితంలో అనేక రకాలుగా దీనివల్ల కొన్ని ప్రభావాలు, ఆర్థిక స్థితి, మరి ఆత్మవిశ్వాసం, కుటుంబ గౌరవం, మీపై ఉన్న ఒత్తిడి కూడా ఒక్కసారిగా తగ్గిపోవడం, ఇలాంటి పరిస్థితులు మీకు ఒక్కొక్కటిగా జరగడం అయితే జరుగుతుంది. మరి దీనివల్ల మీకు భవిష్యత్తులో నేను ఇంకా సాధించగలను అనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి విశ్వాసం కూడా పెరగడం అయితే జరుగుతుంది. మరి ఈరోజు ముఖ్యంగా పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు, కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవి పాటించడం వలన మరి మీకు ఇంకా కూడా విజయం పెద్ద స్థాయిలో వస్తుంది. విజయం వచ్చిన వెంటనే మరి అత్యుత్సాహం చూపించవద్దు. మీ ప్లాన్లను అందరికీ చెప్పవద్దు. డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మరి వినయంతో ఉండండి. మరి ముఖ్యంగా ఈరోజు పరిహారం ఏంటంటే, ఈరోజు రాత్రి ఒక దీపం వెలిగించి మరి ఓం శనీశ్వరాయ నమః అని 11 సార్లు జపించండి. ఇది మీ విజయాన్ని మరింత బలంగా నిలబెట్టడానికి ఎంతో సహకరిస్తుందని చెప్పవచ్చు. మిత్రులారా, మరి ఫిబ్రవరి 7 శనివారం కుంభరాశి వారికి అత్యంత ప్రధానంగా ఒక మంచి ఫలితం తీసుకొచ్చే రోజు. మరి రాత్రి తర్వాత వచ్చే విజయం మీకు ఆశ్చర్యాన్ని కూడా కలిగిస్తుంది. మీరు కష్టపడ్డారు, ఇప్పుడు మీరు ఆ ఫలితాన్ని పొందే సమయం కూడా ఆసన్నమైంది. అలా మీ జీవితంలో మీరు ఎప్పుడూ కూడా రాదు, ఇక మనకు అవకాశం లేదు అనుకున్నటువంటి విజయం ఊహించని విధంగా మీ చేతికైతే రాబోతుంది. కాబట్టి ప్రతిదాన్ని కూడా చాలా జాగ్రత్తగా గమనించి అన్ని విధాలుగా పరిశీలన చేసి అప్పుడు మాత్రమే మీరు తదుపరి నిర్ణయాలను తీసుకునే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. లేదంటే మీకు వచ్చిన ఈ మంచి అవకాశం మీ చేతుల నుంచి జారిపోయే అవకాశాలు కూడా బలంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీరు ఏదైనా కూడా ఆచితూచి అడుగు వేయడం అనేది చాలా అవసరం. అయితే మీకు ఈ వీడియో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అంతేకాదు ఇది మీకు నచ్చిందని కూడా నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ విజయం గురించి మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. తప్పకుండా ఇలాంటి మరొక మంచి వీడియోస్తో ఎప్పుడు కూడా మీ ముందుకు వస్తూనే ఉంటాను. మరి తప్పకుండా జయం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.